1వ తేదీ సర్కారు వారు జీతం ఇస్తున్నారు. పిల్లల భవిష్యత్తులో మాకేం పని? ఇది నెల్లూరు హౌసింగ్ బోర్డ్ జెడ్పీ హై స్కూల్లో పరిస్థితి. వివరాల్లోకి వెళ్తే నెల్లూరు టౌన్లోని హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఉన్న జెడ్పీ హై స్కూల్లో ఉపాధ్యాయుల పనితీరు, స్కూల్లో 10th class విద్యార్థులకు సోషల్, తెలుగు టీచర్లు తమకు పాఠాలు చెప్పకుండా వారి పనుల్లోనే నిమగ్నమై ఉన్నారని, తామడిగితే ఇష్టం వచ్చినట్లు తిడుతున్నారని, హెడ్ మాస్టర్స్కు చెప్పినా లాభం లేదు, నేరుగా నెల్లూరు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయడానికి విద్యార్థులు వచ్చారు. ఈ సందర్భంగా విద్యార్థినులు మాట్లాడుతూ స్కూల్లో తెలుగు ఉపాధ్యాయులైన శ్రీనివాసులు స్కూల్కి రావడం, నిద్రపోవడం తప్పితే తమకు పాఠాలు చెప్పరని, అడిగితే బూతులు తిడతారని, అలానే సోషల్ టీచర్ అయిన ప్రసన్న లక్ష్మి కూడా కొడుతూ బూతులు తిడుతున్నారని, ఇలాగైతే తమ భవిష్యత్తు ఏం కావాలని వారు తమ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంపై హై స్కూల్ హెడ్ మాస్టర్ డీఈఓకు ఫిర్యాదు చేసినా లాభం లేదని, అందుకే తాము కలెక్టర్కు ఫిర్యాదు చేయడానికి వచ్చామని, ఈ ఉపాధ్యాయులను మార్చి తమకు పాఠాలు చెప్పే మంచి ఉపాధ్యాయులు కావాలని విద్యార్థులు కోరుతున్నారు.
నా పేరు ధనలక్ష్మి. నేను జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో చదువుతున్నాను, హౌసింగ్ బోర్డ్ కాలనీ. మాకు సోషల్, తెలుగు క్లాసెస్ జరగడం లేదు. సోషల్ మేడం క్లాస్ చెప్పమంటే తిడుతున్నారు, కొడుతున్నారు. మ్యాప్ పాయింటింగ్ చెప్పమంటే మ్యాప్లు గీపిస్తున్నారు. మేము ఎలా 10th pass అవ్వాలంటే క్వశ్చన్స్ తిప్పి రాసినా కూడా మార్కులు వేస్తారు మీకు అంటున్నారు. తెలుగు సార్ అయితే మేము అడిగినందుకు అమ్మాయిల్ని బ్యాడ్గా మాట్లాడుతున్నారు, బూతులు తిట్టొచ్చు అని అడుగుతున్నారు, విర్రవేగుతున్నారు మీరు అని చాలా బ్యాడ్గా మాట్లాడుతున్నారు. సోషల్ మేడం మా గురించి పక్క క్లాస్లోకి వెళ్ళి బ్యాడ్గా చెప్తున్నారంట.
మీ హెడ్ మాస్టర్కి ఏమైనా కంప్లైంట్ చేశారు?
హెచ్ఎం మేడంకి కంప్లైంట్ చేసాం. మేడం మాట్లాడుతున్నా కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నారు సోషల్ మేడం. తెలుగు సార్ కూడా నేను బూతులు మాట్లాడొచ్చు అని అడుగుతున్నారు హెచ్ఎం మేడంని. ఏమైనంటే లెటర్ రాసేయండి అంటున్నారు. అప్పటికి లెటర్ రాసాము, DO గారికి కూడా మేము రాసాము. ఎవరు మమ్మల్ని పట్టించుకోలేదు. చూస్తామంటున్నారు కానీ ఏం జరగట్లేదు. అందుకే మేము ఈరోజు కలెక్టర్ ఆఫీస్ వరకు వచ్చాం.
తెలుగు సార్ వచ్చి అసలు ఏం చెప్పరు, వస్తారు సైలెంట్గా నిద్రపోతారు. ఇంకా మాకేం చెప్పరు. క్లాస్ చెప్పమంటే ఏం చెప్పరు, ఇంకా అట్టే పడుకొని నిద్రపోతారు. బూతులు కూడా తిడతారు అమ్మాయిల్ని అబ్బాయిల్ని అంత తేడా లేకుండా తిడతారు. సోషల్ మేడం వచ్చి కొట్టేస్తారు. అమ్మాయిల్ని కూడా మీరు ఎగస్ట్రాలుగా మాట్లాడుతున్నారు, ఎక్కువ ఎక్కువ చేస్తున్నారు అని తిడతారు. ఎక్కువ సార్ పేరు Srinivasulu sir, Telugu sir.
ఏం పేరమ్మా సార్ పేరు?
Social madam పేరు ప్రసన్న లక్ష్మి. మాకు ఆ మేడము ఆ సార్ వద్దు, మాకు కొత్త టీచర్స్ కావాలి. మాకైతే మా లైఫ్ స్టడీ పరంగా కావాలి. మాకు ఆ లైఫ్ మా లైఫ్ పాడైపోకూడదని కోరుకుంటున్నాం. మాకు టీచర్లు మార్చాలి ఫస్ట్ కోరుకుంటున్నాం. లోపలికి వెళ్ళి మాకు ఆ టీచర్లు మార్చేయండి, మాకు ఆ టీచర్లు వద్దు, ఎడ్యుకేషన్ పరంగా మాకు ఆ టీచర్లు వద్దు, మాకు మా లైఫ్ బాగా చేసుకోవాలనుకుంటున్నాము. ఆ టీచర్లు మాకు వద్దు, మార్చేసేయండి కోరుకుంటున్నాము.